పొదుపు పథకాలను అందిస్తున్న సంస్థ పోస్ట్ ఆఫీస్. ఈ పోస్ట్ ఆఫీస్ జనాలకు ఎన్నో రకాల స్కీమ్లను అందిస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన అన్ని స్కీమ్లు జనాల ఆదరణ పొందాయి. వీటిలో ఆర్టీ స్కీమ్ కూడా ఒకటి. ఇందులో పెట్టుబడిదారులు తమ డబ్బును రెట్టింపు చేస్తారని హామీ ఇచ్చారు. మీరు ఈ రోజుల్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ పథకంను ఎంపిక చేసుకోవచ్చు. తాజాగా దీనిపై వడ్డీ రేటును పెంచడమే ఇందుకు కారణం. ఈ ప్రాజెక్టులో కేవలం 10 నెలల్లోనే 8 లక్షల రూపాయలకు పైగా సొంతం చేసుకోవచ్చు. ఈ పథకం గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవలే రికరింగ్ డిపాజిట్ పై వడ్డీ రేటును 20 బేసిస్ పాయింట్లు 6.5% నుండి 6.7%కి 5 సంవత్సరాలకు పెంచింది. మీరు సమీపంలోని పోస్ట్ ఆఫీస్ని సందర్శించడం ద్వారా పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ పథకం కింద ఖాతాను తెరవవచ్చు. ఇందులో పెట్టుబడి 100 రూపాయల నుంచి ప్రారంభించవచ్చు. పోస్ట్ ఆఫీస్ పథకం యొక్క మెచ్యూరిటీ పీరియడ్ 5 ఏళ్లు. అయితే ఈ వ్యవధి ముగిసేలోపు మీరు ఖాతాను మూసివేయాలనుకుంటే ఆ సౌకర్యం కూడా ఉంది. ఉదాహరణకు ఈ పథకంలో ప్రతి నెల 5,000 రూపాయలు మీరు దాని మెచ్యూరిటీ వ్యవధిలో మొత్తం 3 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తారు. 5 సంవత్సరాల వడ్డీ రేటు 6.7%, 56,830 రూపాయలు అదనంగా, అంటే 5 ఏళ్లలో మీ మొత్తం ఫండ్ 3,56,830 రూపాయలు అవుతుంది. ఇలా 10 ఏళ్లలో కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు. 10 సంవత్సరాల్లో మీ మొత్తం డిపాజిట్ చేసిన నిధులు 8,54,272 రూపాయలు అవుతుంది. పోస్ట్ ఆఫీస్ స్మాల్ సేవింగ్స్ స్కీమ్ల వడ్డీ రేట్లు ప్రతి 3 నెలలకు ఒకసారి సవరించబడతాయి. ఇంకా ఆదాయంతో పాటుగా అనేక బెనిఫిట్స్ కూడా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు.